గచ్చిబౌలిలో ఉన్నాను. ఇంతకుముందు సలీం సార్ కొంచెం సడన్ గా చెప్పేసరికి నేను పేరు కూడా చెప్పలేదు. నా పేరు శ్రీనివాస్, నేను గచ్చిబౌలిలో ఉంటాను. అందరికీ తెలుగు వస్తుంది కదా? వస్తుందా? కన్ఫామ్? రాకపోయినా తప్పదు, నేను తెలుగులోనే మాట్లాడతా, వినాల్సిందే మీరు. ఇప్పుడు వచ్చేసి మనం సిఈపి ఇక్కడ ఎంతమంది ప్లాన్ చూపిస్తారు? అందరం చూపిస్తున్నాం, కానీ సక్సెస్ అవుతలేము. ఎందుకు?
ఎస్.
అందరం ప్లాన్ చూపిస్తున్నాం, ప్రతి వ్యక్తి ఎక్కడికో వెళ్ళి చెప్తున్నాం, ఫ్రెండ్స్, నైబర్స్, కొత్త కలిసిన వాళ్ళకు, కానీ అన్ని సక్సెస్ అవుతున్నదా?
లేదు.
అవ్వట్లేదు. ఎందుకు? ఎందుకంటే ఒకటి మనకు కరెక్ట్ నాలెడ్జ్ లేదు, ఒకటి కంపెనీ కోసం, రెండోది ఎదుటి వ్యక్తుల కోసం. ఎదుటి వ్యక్తుల దగ్గర మనం ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడు అతను ఏంటి ముందే తెలుసుకొని ఉంటే కనుక మనకు ఐడియా ఉంటుంది, అతనికి ఏం చెప్తే కనెక్ట్ అవుతాడని చెప్పేసి. అదే కాకుండా ఎదుటి వ్యక్తులు ఏదైనా అడిగినప్పుడు మన దగ్గర ఆన్సర్ ఉండాలి. ఏ ప్రశ్న అడిగినా మన దగ్గర ఆన్సర్ ఉంది, అంత నాలెడ్జ్ ఉంది అనుకుంటే మనం సక్సెస్ అవుతాం. అప్పుడు మనకు 50% జైనింగ్స్ అనేది ఈజీగా అవుతుంది. ఇది వచ్చేసి సిఈపి, మీకు తెలుసు ఆల్రెడీ, తెలుసా తెలియదా?
Yes.
CP programme మనం స్టార్టింగ్ అనే కాదు, ప్రపంచం మొత్తం కన్జ్యూమర్ మీద స్టార్ట్ అయి ఉంటుంది, కన్జ్యూమర్ మీద నడుస్తుంది ప్రపంచం మొత్తం. కస్టమరు అమ్మేవాళ్ళు, కస్టమరు అమ్మేవాళ్ళు, దీనిపైనే ఉంటుంది. కస్టమర్ను బేస్ చేసుకుని ప్రపంచం మొత్తం నడుస్తుంది, అవునంటారా కాదంటారా?
Yes.
అయితే ఇప్పుడు మనం అయితే కస్టమర్ ఉన్నాం, ఒక వస్తువు 100 రూపాయలు కొన్నాం, ఇది తయారు కావడానికి కంపెనీలో తయారవుతుంది. ఇక్కడ మధ్యలో ప్రాసెస్ ఉంటుంది. మనం ఏది కావాలన్నా రీటైల్ షాప్కి వెళ్తాం, రీటైల్ వాళ్ళు వచ్చి హోల్సేల్ దగ్గరికి వెళ్తారు, హోల్సేల్ వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ దగ్గర తింటారు, డిస్ట్రిబ్యూటర్ సి అండ్ ఏజెంట్ దగ్గర కొంటారు. ఇది కంపెనీ ప్రాసెస్. కంపెనీ 40% షేర్ అవుతుంది, మధ్యలో 60% ఉంటుంది. ఇదే కాకుండా యాడ్స్ కూడా ఉంటాయి మధ్యలో, అవునా?
Yes.
ఇది మన ముత్తాత వాళ్ళ తాత నుంచి కూడా ఇదే నడుస్తుంది, అవునా కదా?
Yes.
అయితే మధ్యలో కొంచెం చేంజ్ చేసేసిండ్రు ఎవరు, షాపింగ్ మాల్ వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే రిటైల్ షాప్ లో కొన్ని సామాన్లే దొరుకుతాయి మనం, అన్ని సామాన్లు దొరకవు, అవునా? బట్టలు కావాలంటే ఇక్కడ కిరాణా షాప్లో దొరుకుతుందా?
లేదు.
ఇది ఆలోచన చేసి కొందరు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్నారు, ఇప్పుడు సూపర్ మార్కెట్స్ ఉన్నాయి, డిమార్ట్ కానీ అట్లాంటివి ఏం చేసిండ్రు, కొంచెం ఖర్చు పెట్టి ఈ మధ్యలో వీళ్ళందరినీ తీసేసి డైరెక్ట్ వాళ్ళే ఒక మాల్ ఓపెన్ చేసిండ్రు, రైట్?
ఎస్.
మాల్ ఓపెన్ చేసి ఏమైంది, ఇక్కడ కస్టమర్ కు కొంచెం డిస్కౌంట్ ఇస్తున్నాడు, కంపెనీకి కొంచెం బెనిఫిట్ ఇస్తున్నాడు. మధ్యలో ఇంతకుముందు 60% పోతుండే, ఇప్పుడు 50% ఇతను ఒక్కడే తింటున్నాడు, అవునా కదా?
ఎస్.
ఈ 50% ఎవరు తింటున్నారు? మాల్ వాల్స్ మాత్రమే. ఇక్కడ కస్టమర్ కి ఇంతకుముందు బెనిఫిట్ కాలే, దీంట్లో కూడా ఇక్కడ బెనిఫిట్ ఏమైనా కనబడుతుందా?
లేదు.
కానీ మనం ఏం చేసాం, ఇప్పుడు ఇంకొంచెం ముందుకెళ్ళి ఏం జరుగుతుంది, కస్టమర్ ఉన్నాడు, కంపెనీ ఉన్నది, మధ్యలో మాల్ కూడా లేదు, డైరెక్ట్ వీళ్ళతో కల్పిస్తున్నాం. Company customer direct selling. ఇప్పుడు 60% అమౌంట్ ఎవరు తీసుకుంటారు ఇక్కడ?
మనం.
ఈ 60% అమౌంట్ మనం తీసుకుంటే ఎట్లుంటుంది?
బాగుంది.
ఎంత కరోడ్పతి అయినా కావచ్చు, అవునా కాదా?
Yes.
మీకు తెలుసా ఇప్పుడు ప్రజెంట్ ప్రపంచంలో బాగా ధనికుడు ఎవరు?
Amazon.
Amazon అతను. ఎందుకు? ఆయన కస్టమర్ ఉన్నాడు, కంపెనీ ఉంది, మధ్యలో ఆయన వాళ్ళిద్దరిని కలిపినందుకు కమిషన్ తీసుకొని ప్రపంచంలో నేను అత్యంత ధనికుడు అయింది. ఇంతకుముందు మనం బాగా ధనికులు ఎవరంటే ఏం చెప్తున్నా, ఇండియాలో టాటా బిర్లా, అనిల్ అంబానీ చెప్తున్నాయి. కానీ ఇప్పుడు ప్రపంచంలోనే అమెజాన్ ఓనర్ అయిపోయింది. మన కంపెనీ ఏం చెప్తుంది, మధ్యలో వీళ్ళందరినీ తీసేయండి, డైరెక్ట్ కంపెనీతో టైఅప్ అంటే 60% డైరెక్ట్ అమౌంట్ మీరే తీసుకోండి. తీసుకుంటే ఎట్లుంటుంది?
బాగుంటుంది.
చాలా బాగుంటుంది కదా. ఈ 60% అమౌంట్ మనకి ఇస్తుంది కంపెనీ. ఫస్ట్ వచ్చేసి 10 to 20% discount మనం కొనేమని. ఇక్కడ ఎంతమంది కన్జ్యూమ్ చేసిండ్రు ఇంతవరకు? అందరు చేసిండ్రు. వచ్చిందా డిస్కౌంట్?
Yes.
వచ్చిందా రాలేదా?
Yes.
Right. ఇదే కాకుండా రెండోది వచ్చేసి 5 to 20% cash back వస్తుందా?
Yes.
ఇప్పుడు ఒక్కొక్కరు కొందరు 5 స్టేజ్లో ఉన్నారు, 8% ఉన్నారు, 11% ఉన్నారు, ఆ లెక్క ప్రకారం వస్తుందా?
Yes.
ఇదే కాకుండా మూడోది డైరెక్టర్స్ ఎవరైతే అయినా వాళ్ళకి 14% వచ్చిందా డైరెక్టర్ బోనస్?
Yes.
ఇదే కాకుండా మీకు ఎల్ఓపి వస్తుందా సలీం సార్?
Yes.
ఇదే కాకుండా ట్రావెల్ ఫండ్ వస్తుందా?
Yes.
ఇదే కాకుండా కార్ ఫండ్ వస్తుందా మీకు?
Yes.
Next month.
Next month వస్తుంది, కారే వస్తుంది జనాలు. రైట్. ఏడోది వచ్చేసి హౌస్ ఫండ్ ఇందిరాబీర్ సార్కి వస్తుంది.
నాకు వస్తుంది.
ఈ మూడు మనం తీసుకుంటున్నాం ప్రజెంట్, అవునా? చాలా మంది ఇక్కడ ఈ రెండు అయితే ఎక్కువ మంది తీసుకుంటున్నారు, ఇక్కడ కొంచెం తక్కువ మంది ఉన్నారు, ఇందులో ఇంకా తక్కువ మంది ఉన్నారు.
Yes.
ఈ కార్ ఫండ్ దాకైతే జనవరిలో ఇక్కడే ముగ్గురం నలుగురం వెళ్తాం, ఖచ్చితంగా వస్తుందా రాదా?
Yes.
Yes.
తీసుకుందామా? ఏం కాదు, నాకు నచ్చిన కార్ అయితే క్రీటా, సలీం సార్ కూడా క్రీటా, మీరు కూడా తీసుకుంటున్నట్టున్నారు.
Salim sir, Brita.
ఇట్లా ఏడు రకాలు ఇస్తుంది మనకు ఆ 60% అమౌంట్. మనం ఇన్ని రోజులు ఎక్కడ కొంటున్నాం? షాప్లోనే కొంటున్నాం. షాప్ వాళ్ళు ఏం బెనిఫిట్ ఇవ్వరు. మామూలుగా చూడండి, ట్రెడిషనల్ మార్కెట్లో ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, మన వెస్టేజ్ కు ట్రెడిషనల్ మార్కెట్ కు ఏంటో తేడా మనం ఒకసారి చూద్దాం. ట్రెడిషనల్ మార్కెట్లో మనకి ఎంఆర్పి మీద ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా? ఇక్కడ నో. కానీ ఇక్కడ మాత్రం 10 to 20% discount ఇస్తున్నారు కదా.
Yes.
ఇదే కాకుండా ట్రెడిషనల్ మార్కెట్లో మీరు కొన్న వస్తువులకు ఏమైనా ఫ్రీగా ఇస్తున్నారా? ఎంత అయితే కొంటున్నారో దానికి ఏమైనా ఫ్రీగా ఇస్తున్నారా? ఇక్కడ నో ఫ్రీ. కానీ ఇక్కడ మాత్రం 10% వరకు ప్రోడక్ట్ ఫ్రీ ఇస్తున్నారా?
Yes.
ఇస్తున్నారా? వచ్చిందా చాలా మంది కొన్న వాళ్ళకి?
Yes. Yes.
ఇదే కాకుండా మీ బయట ట్రెడిషనల్ మార్కెట్లో మీరు కొన్నందుకు ఏమైనా క్యాష్ బ్యాక్ వస్తుందా?
సరే.
వస్తుందా? ఇక్కడ నో క్యాష్ బ్యాక్.
కానీ ఇక్కడ మాత్రం 5 to 20% cash back. ఇదే కాకుండా మీకు ఊహ తెలిసినప్పటి నుంచి ఒకే షాప్లో కొంటుంటారు, ఊహ తెలిసినప్పుడు ఒకటో రెండో షాప్లో కొంటున్నారు. ఇన్నేళ్ల నుంచి కొంటున్నందుకు ఏమైనా ఫ్రీ ఇచ్చారా మీకు? ఇన్నేళ్ల నుంచి కొంటున్నారు, एक బార్ ఫ్రీ లెక్క బోల్కే कोई दिया क्या? మన కంపెనీలో 6 నెలలు కొంటే 7 నెలల సామాన్ మొత్తం ఫ్రీగా వస్తుంది. 7th month సామాన్ మొత్తం ఫ్రీగా వస్తుంది. అది కూడా మీకు నచ్చిన సామాన్. మీకు వ్యవసాయం ఉంటే ఎరువులు కొనుక్కోండి, మీకు బ్యూటీ పార్లర్ ఉంటే బ్యూటీ ప్రొడక్ట్స్ కొనుక్కోండి, మీకు ఇంట్లో కావాల్సిన చాయ్ పత్తి, పేస్ట్ ఏదైనా కొనుక్కోండి. ఏది కొన్నా 6 నెలలు కొంటే 7 నెలల సామాన్ మొత్తం ఫ్రీగా వస్తుంది. మీరు 2500 కొంటే 2500, మీ ఫ్యామిలీ కొంచెం పెద్ద ఉంది అనుకుంటే 5000 కొంటే 5000అది, మీరు ఇంకా మా ఫ్యామిలీ పెద్ద ఉంది దాంతోపాటు మాకు వ్యవసాయం ఉంది మేము 7000 కొంటాం అనుకుంటే 7500 కొంటే 7500, లేదు ఇంకా 10,000 కొంటా అనుకుంటే 10,000. ఎంత కొంటే అంత ఫ్రీ. 6 నెలలకు ఒకసారి 7 నెలల సామాన్ మొత్తం ఫ్రీ. బాగుందా?
Yes.
ఒకసారి చూడండి, ట్రెడిషనల్ మార్కెట్లో డిస్కౌంట్ వస్తుందా?
No.
మరి ఎక్కడ వస్తుంది మనకు?
Vestige.
మరి ఫ్రీ ప్రొడక్ట్స్ విస్టేజ్ వస్తుందా?
Yes.
వస్తుందా విస్టేజ్లో?
Yes.
Cash back 6 నెలలకు ఒకసారి ఫ్రీ ఎక్కడ వస్తుంది?
వస్తుంది. Yes. Vestige.
మొత్తం టోటల్ చూస్తే చూడండి 50% డిస్కౌంట్ అవుతుంది. ఇది 10 to 20%, ఇది 20%, ఇది 6 నెలలకు ఒకసారి. మనం ఒక్కరం కొనుక్కుంటేనే 50% డిస్కౌంట్ అవుతుంది, అవునా కదా?
Yes.
పాత వాళ్ళు ఇక్కడ ఎంతమంది ఉన్నారు కొంటున్నారు, 50% డిస్కౌంట్ అవుతుందా?
Yes.
ఈ 50% డిస్కౌంట్ మనం ఒక్కరం కొనుక్కుంటే 50% డిస్కౌంట్. అదే ఈ 50% డిస్కౌంట్ నెలకు 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు. ఈ డిస్కౌంట్ బయట జనాలకు చెప్తే అంటే ఎంతమందికి చెప్తాం మనం? ఇప్పుడు మీకు శాంపుల్ గా చెప్తాను. మీరు ఏదైతే మొబైల్ వాడుతున్నారో ఈ మొబైల్ ఉంది, ఇక్కడ రోడ్డు మీద ఒక కొత్త షాప్ పెట్టిండ్రు, ఒక్కరికి ఒకటే మొబైల్ ఇస్తాం, 10,000 మొబైల్ 5,000కి ఇస్తాం. ఇది ఒక్కరోజు ఆఫర్ అంటే మీరు మీ ఫ్రెండ్స్కి అందరు ఫోన్ చేస్తారా చేయరా?
Yes.
ఎంతమందికి చేస్తారు? తెలిసిన వాళ్ళందరికీ చేస్తారు, గల్లీలో ఉన్న వాళ్ళందరికీ చేస్తారు. ఆరే బై జల్దీ, ఆరే బై జల్దీ, ఆరే బై. ఇట్లా చెప్పినందుకు షాప్ అయినా ఏమైనా ఇస్తారా? కొన్ని మీ ఫ్రెండ్స్ ఏమైనా ఇస్తారా? ఎంతమంది పంపిస్తే ఏమి ఇయ్యరా? కానీ ఇక్కడ మాత్రం అట్లా ఇప్పిస్తే కనుక మీకు నెలకు 1,00,000 రూపాయలు వస్తుంది. అంటే ఎంతమందికి చెప్తారు?
చాలా మందికి.
చాలా మంది అంటే వెతికి వెతికి చెప్తారు.
కొట్టి కొట్టి
వెతికి వెతికి చెప్పండి, ఎట్లానే చెప్పండి. నేను ఒక మీకు ఇంట్లో సామాన్ ఎంత ఖర్చు వస్తుంది మామూలుగా?
10,000.
4-5 thousand.
4-5 thousand కదా. నేను ఒక 3,000కి లెక్క చెప్తున్నా. 3,000 మీరు కొంటే కనుక మీకు 50% డిస్కౌంట్ వచ్చింది. వస్తుందా వస్తుందా లేదా తీసుకున్న వాళ్ళకి?
Yes.
ఈ 50% డిస్కౌంట్ మీ ఫ్రెండ్స్కి ఒక 10 మందికి చెప్పవచ్చా మీరు? జస్ట్ 10 మెంబర్స్. 10 మెంబర్స్ చెప్పి ఒక 3-3 వేల సామాన్ ఇప్పించింది అనుకోండి, 30,000 సేల్ అవుతుంది.
మీకు వచ్చేసి ఇంతకుముందు మార్కెట్లో పోయిన 60% అమౌంట్ ఉంది కదా, అది 3000 రూపాయలు మీకు వస్తుంది. బాగుందా?
Yes.
మీరు ఇన్ని రోజులు షాప్లో కొన్నందుకు 50% డిస్కౌంట్ రాలేదు, కానీ ఇక్కడ ఒక 10 మందికి షేర్ చేస్తున్నారు, అందుకు మీకు 3000 రూపాయలు వచ్చింది. ఈ 3000 రూపాయలు వస్తే మనకు చిన్న చిన్న చేంజెస్ వస్తుందా?
Yes.
ఇప్పుడు మనం సెల్ఫ్గా ఇంతకుముందు సలీం సార్ చెప్పిండు, మనం సెల్ఫ్గా కొంచెం మనం రెడీ కావడానికి డ్రెస్ కావాలి, బ్యాగ్ కావాలని ఇక్కడ కొనుక్కోవచ్చా? ఫస్ట్ 10 మందికి చెప్పినప్పుడు
Yes.
Yes.
కొనుక్కోవచ్చా? Dress, shoes, bag 100% వచ్చేసాయని.
Yes. Yes.
ఈ బ్యాగు షూస్ కొన్న సంతోషంలో ఇంకో 10 మందికి చెప్పొచ్చు కదా మనం.
Yes.
మీరు చెప్పకుండా మీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకు కూడా 10 మంది 10 మందికి చెప్తే 100 మంది అవుతారు. వీళ్ళు కూడా సేమ్ 3-3 వేల సామాన్ తీసుకుంటే 3 లక్షల సేల్ అవుతుంది. మధ్యలో 60% అమౌంట్ వచ్చి మీకు 30,000 రూపాయలు వస్తుంది. 30,000 రూపాయలు బాగుందా? ఇక్కడ ఉన్న వాళ్ళు నా లెక్క ప్రకారం ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం దీని లోపలే ఉన్నాం. కరెక్టా రాంగా?
Yes.
100% కరెక్టే. మనమే కాదు, ఇండియాలో 85% పీపుల్ 30,000 కోసం కొట్టుకుంటున్నారు, 10, 15, 20, 25 కోసం. ఎంబీఏ చదివినా దీని లోపే వస్తుంది స్టార్టింగ్ సాలరీ. ఏం సార్, మీకు ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కానీ ఇక్కడ మాత్రం జస్ట్ ఒక మనం 10 మంది చెప్తాం, మన 10 మంది ఫ్రెండ్స్ 10 మంది చెప్తే జస్ట్ 100 మెంబర్స్కి మనకి 30,000 రూపీస్ వస్తుందంటే చెప్పొచ్చా లేదా?
Yes.
30,000 just 100 members. ఎన్ని రోజులు అలా చెప్పుకుంటే అంత తొందరగా వస్తుంది. అది మీ పైన ఆధారపడుతుంది. ఇక్కడ మ్యాజిక్ చూడండి, 100 మంది కూడా ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు ఒక 10-10 మందికి చెప్పినా 1000 మంది అవుతారు. వాళ్ళు కూడా సేమ్ 3-3 వేల రూపాయల సామాను కొనుక్కుంటే 30 లక్షల సేల్ అవుతుంది. మనకు మధ్యలో 60% 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు వస్తుంది. బాగుందా?
Yes.
ఎంత వస్తుంది మనకు?
2 లక్షలు 3 లక్షలు.
ఎంతమందికి చెప్తే 1000 మంది.
1000 మంది.
100 మందికి చెప్తే ఎంత వస్తుంది?
30,000.
ఒక 10 మందికి చెప్తే ఎంతమందికి చెప్తాం ఇప్పుడు?
3,000.
1000.
1000. 2,000.
1000 చాలా, 2 లక్షలే చాలా.
2,000.
ఈ 2.5 లక్షల రూపాయలు వస్తున్నాయి అంటే కలెక్టర్ కన్నా ఎక్కువనా కాదా? మనం MLA కన్నా ఎక్కువనా కాదా?
Yes. Yes.
MLA నన్నా చెప్పిన పని చేస్తారో చేయదా, కానీ మనం చెప్పిన పని పక్కా చేస్తామా చేయమా?
చేస్తాం.
మన ప్రోడక్ట్ లో దమ్ముందా?
Yes.
ఇంతకుముందు మేడం చెప్పిండ్రు ఒక శాంపుల్, ఇంకా ఇట్లాంటి వాళ్ళు వేలాలు ఉన్నారు మనకు తెలియని వాళ్ళు, అవునా కదా?
Yes.
Product దాకా దమ్ముంది, చెప్తే డబ్బులు వస్తాయి. అట్లాంటప్పుడు ఇంకెంతమందికి చెప్పొచ్చు, ఎంత తొందరగా చేయొచ్చో మీరే నిర్ణయించుకోండి, మీ ఇష్టం. నేను ఒక శాంపుల్ చెప్తే ఒక 30,000 కోసం మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. సారీ, కొంచెం సర్ది అయింది. 30,000 రూపాయలు సంపాదించాలంటే ట్రెడిషనల్ మార్కెట్లో ఎంత పెట్టుబడి పెట్టాలి?
3 to 5 lakhs. 3 to 5 lakhs.
2 లక్షలు.
2 నుంచి 5 లక్షలు, 2 నుంచి 5 లక్షల మధ్యలో పెట్టాలి. దీంతో పాటు టెన్షన్ ఉంటుందా?
Yes.
100%.
100% tension ఉంటుంది. ఇంకోటి, నడుస్తుందని గ్యారంటీ ఉందా?
లేదు.
100% లేదు, No guarantee.
No guarantee.
దీంతో పాటు కాంపిటీషన్ ఉందా?
Yes.
Super.
100% కాంపిటీషన్ ఉంటుంది. దీంతో పాటు ఒకవేళ నడిస్తేనేమో 30,000 వస్తుంది, నడవకపోతే 2 నుంచి 5 లక్షలు మునిగిపోతామా?
Yes.
Yes.
100% మునిగిపోతాం. ఇదే కాకుండా ఏదైనా ఒక రోజు ఇప్పుడు మన యూసుఫ్ భాయ్ చిన్న ఉన్నప్పటి నుంచి ఆయన బిజినెస్ లో ఉన్నాడు. మీకు షట్టర్ బంద్ చేసిన రోజు డబ్బులు వస్తాయా?
రావు.
ఏదైనా దావత్ వచ్చింది, ఏదైనా టూర్కి వెళ్ళారు మీరు, అప్పుడు డబ్బులు వస్తాయా?
వస్తుంది.
రావు. కానీ ఇక్కడ మన దాంట్లో చూద్దాం, పెట్టుబడి పెడుతున్నాం ఏమన్నా?
0.
లేదు.
ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. ఇదే పెట్టుబడి లేనందుకు టెన్షన్ ఉందా?
లేదు.
No tension. ఇదే కాకుండా కాంపిటీషన్ ఉందా మనకు?
లేదు.
ఏది లేదు, లేదు, లేదు. కానీ లక్షలు మాత్రం వస్తున్నాయా వస్తలేదా?
వస్తుంది.
ఏది ఈజీ ఉంది? బయట ట్రెడిషనల్ మార్కెట్ ఈజీ ఉందా? మన కంపెనీ ఈజీ ఉందా? మన కంపెనీ ఏది? ఎక్కడ ఈజీ ఉంది? ఏం చేద్దాం మరి? విషయంలోనే చేద్దామా? దీంతో పాటు మన దాంట్లో చేసుకుంటూ కార్ అని చెప్పాను కదా ఇంతకుముందు, కార్ తీసుకున్న వాళ్ళు. ఇదే కాకుండా ఇక్కడ మనం ఒక మాట అనుకున్నాం, ఇక్కడ సెక్యూరిటీ కూడా లేదు. మనకు ట్రెడిషనల్ మార్కెట్ లో సెక్యూరిటీ ఉందా? కానీ ఇక్కడ మాత్రం ఈ 1000 మంది మీరు ఉన్నా లేకుండా స్నానం చేస్తారా చేయరా? ఈ రోజు సుబ్బయ్య లేని స్నానం చేయకుండా ఊరుకుంటారా? ఈ రోజు శ్రీనివాస్ లేదని చెప్పి స్నానం చేయకుండా ఊరుకుంటారా? పేస్ట్ చేయకుండా ఊరుకుంటారా? ఉండరు. కాబట్టి డబ్బులు అనేది వస్తుందా రాదా?
వస్తుంది.
మీరు నమ్ముతారో నమ్మరో, మేము ఢిల్లీకి వెళ్ళినప్పుడు సలీం సార్, మేము వెళ్ళినప్పుడు మేము వెళ్ళి వచ్చేసరికి సలీం సార్ చేయి కింద 3 లక్షల రూపాయలు చేయలేదు. ఖాళీ ఎన్ని రోజులు పోయినాం?
10.
మొత్తం పోయడానికి కలిపి వారం రోజులు అయింది. వారం రోజులు పోయి వస్తే 3 లక్షల రూపాయలు సేల్ అయింది. అయ్యో సలీం భాయ్ ఢిల్లీకి వెళ్ళి మేము స్నానం చేసినాం ఆపడం అనేది ఎవరు ఆపలేరు. ఆయన ఇన్కమ్ 10వ తారీఖు నాడు వచ్చింది ఎంత? 60,000 రూపాయలు వచ్చింది. 60,000 రూపాయలు దానికి ఆయన స్నానం చేసి పప్పులకు స్నానం చేయమని చెప్పింది. అది కూడా ఒక సబ్బు చేంజ్ చేసుకోమని. ఇక్కడ మన కంపెనీ కార్ బుక్ ఇది. మన కంపెనీలో దాదాపుగా 4,000 మంది కార్లు తీసుకున్నారు. 14 సంవత్సరాలలో 4,000 మంది కార్లు తీసుకున్నారు. దాంట్లో లగ్జరీ కార్లు 300 ప్లస్ ఉన్నాయి. జాగ్వార్లు, ఆడీలు, ఆడీలు, బెంజులు, బిఎండబ్ల్యూలు 300 నుంచి 400 మధ్యలో ఉన్నాయి. నెక్స్ట్ కార్ బుక్ లో మా ఫోటో కూడా వస్తుంది 100%. ఇక్కడ చూడొచ్చు మీరు కార్ ఓనర్స్. ఇక్కడ జాగ్వార్లు ఉన్నాయి, బెంజులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దీంట్లో కొందరు స్టోర్ చెప్తా, అందరు చెప్పను. ఇతని పేరు వచ్చేసి సిద్ధార్థ్ సింగ్. కంపెనీ స్టార్ట్ అయినప్పుడు ఇతను జాబ్ కోసం వెళ్ళి ఉండే. మన కంపెనీ ఓనర్ ఎవరైతే ఉన్నారో గౌతమ్ బాలి గారు, ఈ ప్లాన్ చెప్పేసి ఇట్లా చేయండి, మీరు 6 నెలలు నచ్చకపోతే 6 నెలల శాలరీ ఇచ్చి పెట్టుకుంటాను మీకు శాలరీ అని చెప్పేసి భరోసా ఇస్తే ఆయన 6 నెలలు చేసిండు.
ఇప్పుడు ఈయన కంపెనీలో హైయెస్ట్ చెక్ వస్తుంది. 1,18,00,000 రూపాయలు లాస్ట్ 2 నెలల క్రితం. 1,18,00,000 రూపాయలు ఒక నెల ఇన్కమ్. ఆయన టీడీఎస్ కట్ అయింది ఎంతనో
2.5 లక్షలు.
దాంట్లో 10% వచ్చినా మన లైఫ్ సెటిల్ అవుతామా కదా? రైట్. అట్లానే మీరు 10% కోసం వస్తే మేము హెల్ప్ అయ్యాం, 100% కోసం రాండి, 100% మేము కూడా హెల్ప్ చేస్తాం. ఈయన వచ్చేసి ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి, రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్ముకుంటుంది. ఈయన పేరు జితేందర్ నాయక్. ఎవరో వెళ్తూ వెళ్తూ చెప్పిండ్రు, నమ్మి చేసిండు. ఇప్పుడు ఒడిశాలో మంచి ఇల్లు కట్టుకున్నాడు, ఆడి కారు కొన్నాడు. తర్వాత వచ్చేసి ఈయన రమేష్ సార్, ఈయన గవర్నమెంట్ ఎంప్లాయ్. గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్మెంట్ తర్వాత చాలా మంది ఏం చేయాలో అర్థం కాక, కానీ ఇక్కడ మాత్రం విశ్రీలో జాయిన్ అయ్యిండు, 3 కార్లు తీసుకున్నాడు. ఇవన్నీ చూపించడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఎవరైనా చేయొచ్చు. ఇక్కడ ట్రెడిషనల్ మార్కెట్లో మీకు ఎక్స్పీరియన్స్ కావాలి, టాలెంట్ కావాలి, పక్క వాళ్ళ గురించి ఇంకా బిజినెస్ పెంచుకోవడానికి. కానీ ఇక్కడ అవన్నీ ఏం అవసరం లేదు, చదవక్కర్లేదు, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, జస్ట్ మాట రాకుండా కూడా చేసేటోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. కానీ చెయ్యాలనే సంకల్పం ఒకటి ఉంటే దాన్ని ఈజీగా సక్సెస్ కావచ్చు. రైట్. లాస్ట్ ఈయన ఒక్కని చెప్పి క్లోజ్ చేసేసి ఈయన వచ్చేసి సుదర్శన్ మహాంతి. ఈయన లేడీ ఇప్పుడు చనిపోయాడు, 14 నెలలు అవుతుంది, 14 నుంచి 15 నెలలు అవుతుంది. మీరు చెప్పండి, ఇంట్లో చేసే వ్యక్తి जो कमाता है आदमी वो नहीं है तो फैमिली को कैसा रहेगा? రోడ్ पे आता नहीं आता? రోడ్ మీకు వస్తుంది కదా ఖచ్చితంగా. చేసే వ్యక్తి చనిపోయిందంటే 100% రోడ్ పే ఆతా. ఈయన లేడీ ఇప్పుడు మన మధ్యలో చనిపోయాడు. ఈయన చనిపోయినప్పుడు 9 లక్షల చిల్లర, 9 లక్షల ప్లస్ వాళ్ళ ఇంటికి వెళ్తుండే. మామూలుగా ట్రెడిషనల్ మార్కెట్లో ఇతరు మనం ప్లేస్లో చనిపోతే ఆ సాలరీ ఇంటికి పోదు. కానీ ఈయన పోయిండు, ఈయన పోయినా కూడా ఇప్పుడు ఈయనకు 14 లక్షల ప్లస్ ఇంటికి వెళ్తుంది. ఎందుకంటే ఈయన కింద టీం ఉంది, మన స్నానం చేస్తుంది, వాళ్ళ ఫ్యామిలీ అనేది 100% సెక్యూరిటీ ఉంది. ఇప్పుడు ఏది బాగుంది? ట్రెడిషనల్ మార్కెట్ బాగుందా, మన వెస్టేజ్ బాగుందా? Right, thank you. దీంతో క్లోజ్ చేసేస్తున్నాం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే సలీం సార్ని అడగండి.